హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రంలో భారీ పేలుడు పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇది ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనేది మనం పూర్తిగా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలిపోదాము. రంగారెడ్డి జిల్లా కొందుర్గులోని స్కాన్ ఎనర్జీ ఐరన్ పరిశ్రమలో భారీ పేలుడు ప్రమాదం జరిగింది. పేలుడు దాటికి చిన్న భవనం కూడా కుప్పకూలిపోయింది. అంతేకాకుండా ఫ్యాక్టరీలోనే రేకులు మొత్తం చల్లా చెదురయ్యాయి. అయితే కొంతమంది కార్మికులు పనిచేస్తుండగా వారిపై వేడి ద్రవం పడినట్లు సమాచారం. ఈ ఘటనలో పలువురు కార్మికులకి తీవ్రంగా గాయాలైతే అయ్యాయి. ముగ్గురి పరిస్థితి విషమంగా ఉంది. వారిని చికిత్స నిమిత్తం షాద్నగర్ ఆసుపత్రికి తరలించారు. మరోవైపు ఒక్కసారిగా పేలుడు జరగడంతో కార్మికులు భయంతో పరుగులు తీశారు. అనంతరం అగ్నిమాపక అధికారులకు సమాచారం అందించడంతో వారు వెంటనే అక్కడికి చేరుకుని మంటలను అదుపు చేశారు. అయితే శిథిలాల కింద ఎవరైనా ఉన్నారా లేదా అనేది అధికారులు గాలిస్తున్నారు. ఇక పేలుడు దాటికి షెడ్డు కుప్పకూలిపోయింది. అంతేకాకుండా పరిశ్రమ మొత్తం దట్టమైన పొగ కమ్ముకుంది. ఈ ప్రమాదం ఎలా జరిగిందన్న దానిపై పోలీసులు విచారణ చేస్తున్నారు.